అత్తను చూసేందుకు ఇంటికి వచ్చిన అల్లుడు కూతురు వచ్చిందనుకుని గబగబా పరిగెత్తి కాలు జారి పడిపోయిన అత్తగారు. నడుము నొప్పి చేయటంతో జెండు బామ్ రాసి మర్దనా చేసిన అల్లుడు. దాంతో తెలియని మైకంలో ముందు ఇద్దరు టిఫిన్ చేసేశారు. అలా కాసేపు టిఫిన్ చేయటం పూర్తి అయిపోయిన తర్వాత అల్లుడు, తిన్నది చాలు, ఇంకింటికి వెళ్ళు, మా అమ్మాయి నీకోసం వంట చేసి కడుపు నిండా పెడుతుంది, బయలుదేరు, అమ్మాయి నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని అంది. అప్పుడు అల్లుడు, అత్తయ్య మీ అమ్మాయి కన్నా మీరే బాగా రుచిగా వంట చేస్తారు, అయినా మీ చేతి వంట తినే అదృష్టం మా అమ్మగారికి లేదు, అందుకే అర్ధాంతరంగా మిమ్మల్ని వదిలేసిపోయారు. పోనీలే, ఆయన లేకపోతేనే నాకు వండి పెట్టండి, బాగా తిని పెడతాను అని అన్నాడు. అప్పుడు అల్లుడు, టిఫిన్ చేసావు కదా, ఇక చాలు, ఇక వెళ్ళు అని అంటుంది. అదేంటి అత్తయ్య, ఆకలిస్తుందని అంటుంటే వడ్డించటం మానేసి అలా వెళ్ళిపోమంటారేంటి, ఇలా ఆకలితో పంపించటం మీకు భావ్యం కాదు అని అన్నాడు. అవును నిజమే, మీరు ఇలా ఆకలి తీర్చుకోవటం కూడా భావ్యం కాదు అని అంది. మీరు ఎన్నైనా చెప్పండి, ఈరోజు కడుపు నిండా తిని నా ఆకలి తీర్చుకోకుండా ఇక్కడ నుండి కదలనంటే కదలను అని చెప్పి భోజనం చేయటం మొదలుపెట్టేశాడు. అప్పుడు అత్తగారు, పోనీలే, మంచి ఆకలి మీద ఉన్నాడు, నేను కూడా వడ్డించి చాలా కాలం అవుతుంది అని పూర్తిగా వడ్డించేసింది అత్తగారు. దాంతో అల్లుడు శుభ్రంగా పీకల దాకా మింగేశాడు. ఆహా, ఇలాంటి భోజనం ఎప్పుడూ తినలేదు అత్తయ్య అని అన్నాడు. అవును, నా కూతురు బాగానే వంట చేస్తుంది కదా అని అంది. తను కూడా బాగానే చేస్తుంది, ఎంతైనా మీ అంత రుచిగా ఏమీ ఉండదు. తను చిన్న చిన్న బూరెలు గారెలు వేస్తుంది, మీరైతే పెద్ద పెద్దవి వండి వడ్డిస్తారు. అబ్బా, మీ చేతిలో ఏదో మాయ ఉంది, నిజంగా తిని కొలది ఇంకా తినాలనిపిస్తుంది అని అన్నాడు. అవునా అల్లుడు, నువ్వు నన్ను మరీ పొగడేస్తున్నావు అని అంది సిగ్గుపడుతూ. పొగడ్త కాదు అత్తయ్య, నిజమే చెప్తున్నాను అని సాయంత్రం ఇంకా మంచిగా వడ్డించాలి అని అన్నాడు. ఏంటి, సాయంత్రం దాకా వెళ్లకుండా ఇక్కడే ఉండిపోతారా? అక్కడ మా అమ్మాయి మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది, దయచేసి వెళ్ళిపోండి అల్లుడు గారు అని అంటుంది. అబ్బా ఉండండి అత్తయ్య అని అల్లుడు తన భార్యకు ఫోన్ చేసి, స్వప్న, పని మీద మీ అమ్మగారి ఊరు వచ్చాను కదే, ఇంకా పని అవ్వలేదు, ఏదైనా హోటల్లో ఉండి రేపు వచ్చేస్తానులే అని అన్నాడు. హోటల్లో ఉండవలసిన కర్మ మనకేంటండి, మా అమ్మగారి లంకంత ఇల్లు ఉంది, మీరు అమ్మ దగ్గరే ఉండండి అని అంది. ఎందుకే ఆమెని శ్రమ పెట్టడం, కొత్త అల్లుడిని కదా, సకల మర్యాదలు చేసి బాగా వండి వడ్డిస్తారు, పాపం అలా ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అన్నాడు. ఇందులో ఇబ్బంది ఏముందండి, మీకు తప్ప ఇంకెవరికి వండి వడ్డిస్తారు చెప్పండి, పర్వాలేదు, అక్కడే ఉండి శుభ్రంగా తినిరండి అని అంది. సరే, పర్మిషన్ ఇచ్చావు కదా, ఇంకా పేకాడేస్తా ఇంకా అని అన్నాడు.
సరే మా అమ్మకు ఫోన్ ఒకసారి ఇవ్వండి అని అంది. సరే అని అత్తయ్య మీతో మాట్లాడుతుందట అని ఫోన్ ఇచ్చాడు. చెప్పమ్మా స్వప్న, ఎలా ఉన్నావు అని అంది. నేను బాగానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? మా ఆయన బాగా భోజన ప్రియుడు, నీ టాలెంట్ మొత్తం చూపించమ్మా అని అంది. సరేలే అలాగే, మధ్యాహ్నమే మీ ఆయనకు ఆకలేస్తే వడ్డించాను. అదేం ఆకలే బాబు, అతనికి వడ్డించడం నా వల్లే కాలేదు, నువ్వెలా వడ్డిస్తున్నావో ఏమిటో. అయినా నాన్నగారు కూడా బాగానే తినేవారు కదమ్మా, నువ్వే కదా చెప్పేదానివి అని అంది. ఆయన ముఖం, ఆయనది ఒక ఆకలేనా? కాసేపటికి కడుపు నిండిపోయిందని కంచం దగ్గర నుంచి లేచిపోయేవారు. అదే అల్లుడైతే అలా కాదే బాబు, అయ్యో నా దిష్టి తగిలేలా ఉంది, సాయంత్రం దిష్టి తీయాలి అని అంది. సరే అమ్మ జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది కూతురు. అత్తగారు మళ్ళీ సాయంత్రం వంట చేసేందుకని కిచెన్లోకి వెళ్ళింది. అల్లుడు వెనకాలే వెళ్ళి తనకు తెలిసినంత సాయం చేస్తూనే ఉన్నాడు. అప్పటికే అత్తగారు వద్దు బాబు అని అంటూనే ఉంది. పర్వాలేదు అత్తయ్య అని చెప్పి తన దాహం మళ్ళీ తీర్చుకున్నాడు. బాగా చీకటి పడింది. భోజనం అయిపోయాక డాబా పైన ఉన్న గదికి వెళ్ళి పడుకున్నాడు. అత్తగారు పాలు తీసుకుని మెట్లెక్కి పైకి వెళ్ళింది. మళ్ళీ తన దాహం మొత్తం తీర్చేసుకున్నాడు. ఆ రాత్రంతా తెల్లవారింది. ఉదయాన్నే పాలవాడు వచ్చి తలుపు కొట్టాడు. అత్తగారు లేచి అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. పాలవాడు చూసి, ఏమ్మా అంత నీరసంగా ఉన్నారు, ఒంట్లో బాగాలేదా అని అన్నాడు. అబ్బే ఏం లేదు బాబు, దోమలు ఎక్కువగా ఉన్నాయి కదా, రాత్రంతా నిద్రలేదు అని అంది. జట్ కాయిల్ వెలిగించుకోలేకపోయారా అని అన్నాడు. సరే ఈరోజు 1 లీటర్ పాలు ఎక్కువ పోయి అని అంది. ఏమ్మా ఎవరైనా చుట్టాలు వచ్చారా అని అన్నాడు. అవును అల్లుడు గారు వచ్చారు అని అంది. మరి అమ్మాయి గారు రాలేదా అని అడిగాడు. అల్లుడు గారు ఏదో పని ఉండి ఇలా వచ్చారు, లేట్ అయిపోయిందని ఉండిపోయారు, సాయంత్రం మళ్ళీ వెళ్ళిపోతారు అని అంది. సరే అమ్మా అని పాలవాడు పాలు పోసి వెళ్ళిపోతూ, అమ్మగారు కూతురు పెళ్లి కోసం ఎంతో కష్టపడ్డారు, కానీ ఎప్పుడు ఈమెని ఇంత నీరసంగా ఎప్పుడూ చూడలేదు, ఏమైందో ఏమో పాపం అని అనుకుంటూ వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ వెళ్ళిపోయాడు. అప్పుడు అత్తగారు వీడేంటి ఇలా చూస్తున్నాడు అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి టీ పెట్టి పట్టుకుని తీసుకుని వెళ్ళి అల్లుడిని లేపి, టీ తాగండి అల్లుడు గారు అని అంది. అప్పుడు అల్లుడు గొంతెండిపోయింది అత్తయ్య అని తన దాహం మళ్ళీ తీర్చేసుకున్నాడు. తాగింది చాలు అల్లుడు, గ్లాస్ ఇవ్వండి పట్టుకుని వెళ్ళిపోతానని అంది. అయినా కూడా వినకుండా శుభ్రంగా తన దాహం తీర్చేసుకున్నాడు. అల్లుడు గారు ఇంకా మీకు వండి పెట్టే ఓపిక నాకు లేదు అని అంది. అలా అంటే ఎలా అత్తయ్య, ఇంకా నాకు ఈ ఊరిలో వారం రోజుల పని ఉంది అని అన్నాడు. ఆ మాట విన్న అత్తగారు షాక్ అయిపోయింది. అమ్మో ఇంకా వారం రోజులు నేను మీకు ఇలాగే వండి వడ్డించాలా అని అనుకుంది తల మీద చెయ్యి వేసుకుని.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోటివేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.